Hi friends, welcome back to our channel. Friends, మనకు ఏపీ డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ డిఎస్సి సెలెక్టెడ్ జాబితా అనేది ఈ రోజు అయితే విడుదల చేయనున్నారు. మెగా డిఎస్సిలో కీలకమైన ఉద్యోగ ఎంపిక జాబితాలను పాఠశాల విద్యాశాఖ ఈరోజు ప్రకటించనుంది. ఎవరెవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారనేది తెలుసుకోవచ్చు. సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు మిగిలిపోయిన మూడు వందల పైగా పోస్టులు. పంతొమ్మిదిన అమరావతి అమరావతిలో మెగా డిఎస్సి సభ, ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త టీచర్లకు శిక్షణ, దసరా సెలవుల అనంతరం విధుల్లోకి. మెగా డిఎస్సిలో కీలకమైన ఉద్యోగ ఎంపిక జాబితాలను పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రకటించనుంది. ఎవరెవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారు అనే పేర్లతో చివరి జాబితానైతే విడుదల చేయనుంది. వీటిని జిల్లా కలెక్టర్, డిఓల కార్యాలయంలో అందుబాటులో ఉంచుతారు. అలాగే మనకు వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంచుతామని తెలిపారు. నోటిఫికేషన్లో పేర్కొన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను సుమారు మూడు వందలకు పైగా పోస్టులు మిగిలిపోయినట్లు సమాచారం. దాదాపు పదహారు వేల మంది అభ్యర్థుల పేర్లను ఎంపిక జాబితాలో ప్రకటించనున్నారు. పలు మేనేజ్మెంట్లో కొన్ని సామాజిక వర్గాల్లో అభ్యర్థులు లేకపోవడంతో ఈ పోస్టులు అయితే మిగిలిపోయినట్టు తెలుస్తుంది. తొలుత ఆరు వందలకు పైగా పోస్టులు మిగిలే పరిస్థితి ఏర్పడగా మిగిలిన పోస్టులను వీలైనంత మేర తగ్గించేందుకు ఏడు విడతల్లో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకైతే పిలిచినట్లు సమాచారం. ఆ అభ్యర్థులు ఏమైనా కారణాలతో తిరస్కరణకు గురైతే ఆ తర్వాత మెరిట్లో ఉన్న వారిని ఈ నెల పదమూడు వరకు సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచారు. దీంతో చివరికి దాదాపు పదహారు వేల పోస్టులకు అభ్యర్థుల ఎంపికై ఉద్యోగాలు సాధించారు. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల పంతొమ్మిదిన అమరావతి సచివాలయం సమీపంలో భారీ సభ నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఇవ్వనున్నారు. ముప్పై వేల మందికి పైగా పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త టీచర్లకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దసరా సెలవుల అనంతరం బడులు తెరుచుకునే రోజున కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా అధికారులు అయితే చర్యలు చేపడుతున్నట్లు సమాచారం.